అయితే ఒక మేయర్ గారు మాట్లాడేటప్పుడు ఇది ఒక హిస్టారికల్ డే అని భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఉన్న నూట యాభై డివిజన్లని మూడు వందల వరకు చేస్తున్నాం అనేటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, దీంట్లో ప్రభుత్వం మంచి కార్యక్రమం చేసినప్పుడు మాకు ఎటువంటి అభ్యంతరం ఏమి ఉండదు. బట్ అన్ఫార్చునేట్ ఇక్కడ ఉన్నటువంటి డివిజన్లో ఉన్నటువంటి కార్పొరేటర్స్ ఆ చెప్పే ముందు మీరు చదివేటప్పుడు ఒక రెండు నిమిషాల సమయం ఒక మౌఖికమైనటువంటి సదుపాయాలు ఉన్నాయా లేవా? రెండోది ఇరవై ఏడు మున్సిపాలిటీసు, మూడు కార్పొరేషన్లు, పంచాయతీలు కలిపినప్పుడు అక్కడ మనకు ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నదా లేదా అనేది ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు మనకున్న జిహెచ్ఎంసీలనే ప్రాపర్ మ్యాన్ పవర్ లేదు వేరియస్ డిపార్ట్మెంట్ లోపల. రెండోది ఏంటంటే రేపు ఇది ఇంప్లిమెంట్ అయిన తర్వాత